అతన్ని ఏం చేసావు చెప్పరా? ఏంట్రా అలా చూస్తున్నావు? వీడి మీద డౌట్ గా ఉంది, స్టేషన్కి తీసుకురండి.
సార్ వదలండి సార్, సార్ వదలండి సార్. ఎందుకు సార్ మీకు డౌట్? హత్య చేసింది ఎవరో మీకు తెలీదా? ఎంక్వైరీ చేసినట్టు యాక్ట్ చేస్తున్నారు.
ఏంటో అరుస్తున్నావు? ఓవర్ గా మాట్లాడితే బొక్కలు ఎరగదీస్తా. హత్య చేసిన వాడిని చూసావా? ఎవర్రాది చెప్పు.
సార్ గుడ్ల రవి సార్.
గుడ్ల రవి హత్య చేయటం నువ్వు చూసావట్రా?
మరి నేను చంపడం నువ్వు చూసావట్రా?
ఇన్స్పెక్టర్నే రారా పోరా అంటావా? ఎంత పొగర్రా నీకు?
నేను పోరా అంటే నీకు కాలుతుంది కదా, మరి నువ్వు పోరా అంటే నాకు మండదా?
వీడిని బండెక్కించండి.
వదలరా.
ఏమనుకుంటున్నారు సార్ మీరు? హంతకుడిని వదిలేసి మా వాడిని పట్టుకెళ్తారేంటి?
వెళ్ళి హంతకుడిని పట్టుకోండి సార్.
యాక్షన్ తీసుకోలేదు, శవాన్ని రోడ్డు మీద పెట్టి ఆందోళన చేస్తాం.
అవును.
రా బాబు, వెళ్ళి ముందు ఆ హంతకుడిని పట్టుకోండి సార్. పద బాబు.
సార్, వయసులో పెద్దవాళ్ళు మర్యాద లేకుండా మాట్లాడాను, క్షమించండి.
వదినా, దోశ రెడీ, చట్నీ త్వరగా చేయండి.
ఏంటి? కంగారు పెట్టుగా చేస్తున్నాను కదా.
రాయ్ ఇదిగో దీన్ని అన్నకివ్వు.
సరేనా.
గుడ్ల రవి చేశాడా? నమ్మబుద్ధి కావట్లేదే. ఏదైనా నాకు చెప్పే చేస్తాడే. రేయ్ రవి ఎక్కడా?
అయ్యా. అయ్యా, రాత్రి పని మీద బెంగళూరుకు వెళ్ళారయ్యా. ఫ్యాక్టరీ విషయంగా మీరే కదా బెంగళూరు పంపించింది.
ఆడొచ్చాక నేనే మాట్లాడతాను, మీరు ఇక వెళ్ళండి.
గుడ్లు రవి వస్తే ఓసారి స్టేషన్కి రమ్మనండి.
అదే నేను మాట్లాడతానన్నాను కదా, మరి ఇంకెందుకు స్టేషన్కి రమ్మని చెప్పేది? విజయవాడలో కుక్క చచ్చినా కూడా దానికి కారణం గుడ్ల రవి అంటారా? ఇప్పుడు మీకేం కావాలి? ఈ కేసు ఫినిష్ అవ్వాలి అంతేగా? రేయ్ ఇటండి, వీళ్ళతో కేసు ఫినిష్ చేసుకోండి. రేయ్ అయ్యగారితో వెళ్ళండిరా.
అలాగే
వస్తాం సార్.
రేయ్ ఎక్కండి రా బండి.
అదంతా వద్దు, మీరు వెళ్ళండి. మీరు బండి ఎక్కండి.
ఏ లోపలికి వెళ్ళండి రా.
వేడిగా ఉన్నాయి, తిననయ్యా.
తింటానులేరా, నువ్వు కూడా కూర్చొని తిను. వాడికి కూడా వెయ్యి. ఏంట్రా ఏంటి గొడవ? ఇన్స్పెక్టర్ వచ్చి వెళ్తున్నాడు.
మరేం లేదన్నయ్యా, ఆ లెదర్ ఫ్యాక్టరీ స్థలం ఉందే, అదో ట్రస్ట్ది. ఆ ట్రస్ట్లో ఉన్న 12 మంది సంతకాలు చేశారు. వీడు అక్కడే సంతకం చేయనని మొండికేశాడు, అందుకే లేపేశాను. ఇంకో వారంలో వాడి డెత్ సర్టిఫికెట్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ఆ సైట్ మందే.
మా చెప్పమ్మా.
ఎక్కడున్నావురా?
పక్కనే ఉన్నాను, చెప్పు.
వెంటనే ఇంటికి రా.
రారా, అమ్మాయిని చూడటానికి వచ్చారు.
ఆషాఢం అయ్యాక అమ్మాయిని అడగడానికి వద్దాం అనుకున్నాం. ఈలోపు ఎవరన్నా వచ్చి సంబంధం కుదుర్చుకుంటే, అందుకే మేమిప్పుడే వచ్చేసాం.
నాన్నగారు ఉన్నప్పుడు చెప్తూనే ఉన్నారు మావ, మనం వెళ్ళి అమ్మాయిని అడుగుదామా అని. కానీ మీరు తప్పుగా అనుకుంటారేమో అని ఆయన మీతో చెప్పలేదు మావా. మావా, నేను ఇంకెప్పుడు తాగను మావా. సుమతిని చాలా బాగా చూసుకుంటాను మావా. వైజాగ్ టీవీఎస్లో ఇంటర్న్షిప్ వెళ్తున్నాను మావా. 2 నెలల్లో జాబ్ కన్ఫర్మ్ అవుతుంది. అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా వచ్చేసింది మావా.
పళ్ళెంలో బియ్యం చేరు మేనమామ సారే చేరు, పళ్ళెంలో బియ్యం చేరు మేనమామ సారే చేరు, పెట్టలోని ఒడ్లు చేరు బంధుగణం అంతా చేరు. ఎడ్ల బండిలోన వస్తే ఒక రోజు పెరుగుతుంది, గుడ్సు బండిలోన వస్తే ఒక రోజు తరుగుతుంది. సందా మామ లాంటి మీ పీలాను చూడ వచ్చినాము, శివగాసి బాము పేల్చు నింగినంట మేళంగొట్టు తన్నే నన్నే రానే తన తన్నే.
పప్పరప్పరప్పా. ఇలా చూడు, నువ్వు పందెంలో గెలిచింది. మొత్తం డబ్బు సెటిల్ చేశాను. తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, మళ్ళీ వచ్చే పని పెట్టుకోకు. ఇదిగో తీసుకో. ఏయ్, ఏయ్, ఏయ్. ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నావు? రారా, నా చెల్లెలు పెళ్ళి.
ఓకే బాస్, తప్పకుండా బాస్, ఫ్యామిలీ మొత్తం వచ్చేస్తాం బాస్.
వస్తావుగా? నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ తీసుకో.
ఎందుకు?
నిన్ను కూడా ఒక లవ్ చేశాడు కదా, ఆ దిక్కుమాలను నిన్ను చూడాలి కదా. మర్చిపోకుండా నీ ఫ్రెండ్ని తీసుకురామా. రండి.
మావా, ఎలాగోలా విజయవాడ బస్ స్టాండ్కి వచ్చి చేరుకున్నావురా.
చెప్పిన పనులన్నీ పూర్తయ్యాయా?
అయిపోయినారా మామ? వచ్చేసాం.
లొకేషన్ షేర్ చేస్తాను. ఆంటీ రండి.
రే మామ, ఆటోని బిల్లు. సరే మామ.
ఏంట్రా
బుద్ధి లేదా? రాత్రి తాగింది ఇంకా దిగలేదా? చూసి నడపాలి కదా.
రే చూసిరా బట్టారా ప్రాణాలతో ఉన్నారు.
ఒక క్షణం లేట్ అయితే అయిపోయే వాళ్ళం.
బ్రేక్ అయిపోతే బండి మీద మీదకి ఎక్కేది, పచ్చడి పచ్చడి ఉండేవాళ్ళు. మిమ్మల్ని అందరూ మూట కట్టేసి 108 లో హాస్పిటల్ తీసుకెళ్లే వాళ్ళు.
రాంగ్ రూట్ లో వచ్చింది కాకుండా ఏంటి ఓవర్ గా మాట్లాడుతున్నావు?
ఇది మా ఊరు, నేను రాంగ్ రూట్ లోనే వస్తాను రా.
అన్నా నాలుగు పీక్కుండా అంత మగాడిగా నువ్వు
ఏంట్రా? చూద్దాం.
రేయ్ రేయ్, మావాడిని కొడతావా నువ్వు? నిన్నేం చేస్తానో చూడు.
ఈ ఊరు నిండా మా మనుషులే. నేను ఒక ఏలేసాను అనుకో, మా వాళ్ళందరూ వచ్చి మిమ్మల్ని లేపేస్తారు.
నీకు మాత్రం మనుషులు ఉన్నారు ఇక్కడ, నాకు మనుషులు ఉన్నారు విజయవాడలో. ఫోన్ చేస్తా నాకు.
ఓహో, ఏం చేయలేము ఫోను.
ఏ నువ్వెవరు చేస్తావు చేసుకో.
రే నేను చేశాను ఫోను.
రే పోరా.
అన్నా
ఏ లోపలికి వెళ్ళు. హలో, ఏంద్రా?
ఎవరో తెలియదు అన్న, నలుగురు వచ్చి మన లారీ అద్దాలని పగలు కొట్టేశారన్నా.
మనవాళ్ళ పంపిస్తా ఉండు.
చెప్పరా, రీచ్ అయ్యవా? లోపలికి రారా.
రే ఇక్కడ పెద్ద గొడవైందిరా.
ఏమైందిరా?
లారీ డ్రైవర్ మమ్మల్ని కొట్టాడు.
ఎవర్రా?
రవి, ఎక్కడున్నావు రవి?
ఏమైందన్నా?
ఏం లేదు రవి, విజయవాడ బస్ స్టాండ్ లో మన లారీని ధ్వంసం చేశారట.
అవునా?
మన కుర్రాళ్ళని పంపించి వాళ్ళ సంగతి ఏంటో చూడు రవి.
రాయ్ రాయ్ పాండో, రాయ్.
ఏంటి రవి?
తాత, మనోళ్ళేరి?
వాళ్ళంతా కేసు విషయంగా కోర్టుకెళ్లారు.
ఓ సరేనా, నేనే వెళ్ళి చూసొస్తాను.
హలో,
రే ఎవర్రా నువ్వు? అబ్బా గొడవ పడింది మీ వాళ్ళ. రే నువ్వు మృగానివారా?
ఓ
సార్ వదలండి సార్. సార్ వాడే సార్ మమ్మల్ని కొట్టాడు. మమ్మల్ని ఎందుకు సార్ అరెస్ట్ చేశారు?
పోరా లోపలికి. వాడిని కూడా లోపలేయండి. పో.
వెళ్ళమంటుంటే.
సార్, ధైర్యం ఉంటే గుడ్ల రవిని అరెస్ట్ చేయొచ్చు కదా సార్. ఇద్దరం కలిసే కదా గొడవ పడ్డాం.
మాట్లాడావో పళ్ళు రాళ్ళ కొడతా. ఇప్పుడు చట్టం అది ఇది అన్నావు. ఏయ్, ఎవర్రా మీరు?
ఏంటి సార్ తెలియనట్టు మాట్లాడుతున్నారు? రవి అన్న పంపించాడు.
ఏయ్, లోపలికి ఎందుకు వచ్చారా? వెళ్ళండి వెళ్ళండి రా.
స్టేషన్లో ఇవన్నీ ఎవడన్నా చేస్తాడా? తమ్ముడు ఎవడో చూద్దామని వచ్చాను.
పిలుస్తుంటే అటు వెళ్తావేంటి?
ఉండండి సార్. అన్న మీద చేస్తావా? బయటికి రారా, నీ అంతు చూస్తా. అరే మనోడే సార్, అన్న చెప్పాడు కేసు ఏం ఫైల్ చేయకండి.
కేసు ఫైల్ చేయడం అయింది, ఏం చేయాలో మాకు తెలుసు. పోరా బయటికి.
కేసు.